Sangareddy జిల్లా మానూర్ మండలం సాల్గిరా గ్రామానికి చెందిన పద్నాలుగు ఏళ్ల తొమ్మిదవ తరగతి విద్యార్థి ప్రశాంత్ సాయి ఇంజెక్షన్ వికటించి di^ed. Prashanth Sai పద్నాలుగు దగ్గు రావడంతో బుధవారం గ్రామంలోని ఆర్ఎంపీ డాక్టర్ వద్దకు తీసుకెళ్లగా డాక్టర్ ఇంజెక్షన్ వేశాడు. దాంతో బాలుడికి ఇన్ఫెక్షన్ ఏర్పడి ఒళ్లంతా నల్లగా మారి బొబ్బలు ఏర్పడడంతో బీదర్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి. దీంతో బాలుడి తల్లిదండ్రులు మృతికి కారణమైన ఆర్ఎంపీ డాక్టర్పై చర్యలు తీసుకోవాలని మానూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
చెప్పు చెప్పు. మీ మీ నాయన పేరు పేరే? మీ నాయన పేరు? డెవలప్. ఎంత వయసు మీది?
నా పేరు లక్ష్మణ్ నా పేరు లక్ష్మణ్ మా కొడుకు పేరు ప్రశాంత్. మా సెలిగిరా సార్. మేము ఇట్లనే కొద్దిగా దగ్గు వస్తుందంటే తీసుకొని పోయినాం. పాప దగ్గర తీసుకుపోయినాం. ఫస్ట్ తీసుకుపోయినా రెండు సూదులు ఇచ్చిండు. తీసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఈడికి తీసుకున్నాం. ఈడ మళ్ళీ తర్వాత ఇచ్చిన ఈడ బి ఇచ్చేసింట. సూది పెట్టిండు. సూది పెట్టి మళ్ళీ దీనికి మన ముబిన్ మన వీళ్ళకు మన యూనిస్ యూనిస్ దగ్గర తీసుకుపోయినా యూనిస్ దగ్గర తీసుకుపోయినా డోస్ ఇచ్చిండు, చేయికి పెట్టిండు, ఇచ్చిండు. ఇట్లా ఇచ్చుకుంటా ఒక్కోళ్ళు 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 ఇచ్చుకుంటా మాకు చెప్పలేదు ఏది. మాకు మళ్ళా తర్వాత ఇచ్చిండు. ఒక్కోళ్ళు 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 చేసి మా కొడుకు ప్రాణం తిన్నారు వాళ్ళు. దాంట్లో మళ్ళీ ఒకటి మా మాకు బి చెప్పలేదు వాళ్ళు. ఏదన్నా ఇట్లా అవుతున్నదని బి చెప్పలేదు. మా కొడుకు మళ్ళీ రోజు లేచి నడిచిపోవాలి, స్కూల్ పోవాలి కానీ చెప్పలేదు మాకు సార్.
అది యాక్చువల్గా ఏంటంటే మామూలుగా జ్వరం దగ్గు లాగా వచ్చిండే.
దగ్గు వల్లనే వచ్చింది సార్.
ఆ దగ్గు వల్ల ఏంటంటే ఓన్లీ.